Vartamanam వార్తలకు స్వాగతం. చదువుతున్నది డాక్టర్ లక్ష్మణాచార్యులు మరింగంటి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎస్‌బీఐ ఎలక్టోరల్ బాండ్ల పిటిషన్ను రద్దు చేసిన సుప్రీంకోర్టు రేపటిలోగా వివరాలు ఇవ్వాలని ఆదేశం. రాజ్యాంగాన్ని మారుస్తాం అన్న కర్ణాటక ఎంపీ, ఆ వ్యాఖ్యలు ఎంపీ వ్యక్తిగతమన్న బీజేపీ. బెహరంపూర్ లోక్‌సభ అభ్యర్థిగా యూసుఫ్ పఠాన్ను ప్రకటించిన మమతా బెనర్జీ. భద్రాచలంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డిపై నకిలీ వార్తలు ప్రచురించిన న్యూస్ టాప్ వెబ్సైట్పై మళ్లీ ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ పార్టీ. రంజాన్ సందర్భంగా హైదరాబాద్లోని మార్కెట్ ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటాయి. నెక్నాంపూర్ చెరువులో అక్రమంగా నిర్మిస్తున్న విల్లాల కూల్చివేత. ఇజ్రాయెల్లో సమగ్ర ఒప్పందానికి హమాస్ చీఫ్ పిలుపు. వార్తల వివరాలు. ఎలక్టోరల్ బాండ్ల వివరాలను వెల్లడించేందుకు మరింత అదనపు గడువు ఇవ్వాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేసిన అభ్యర్థనను ఇవాళ సుప్రీంకోర్టు కొట్టిపారేసింది. రేపటిలోగా ఎలక్టోరల్ బాండ్ల వివరాలను వెల్లడించాలని కోర్టు ఇవాళ తన తీర్పులో ఎస్బీఐని ఆదేశించింది. ఎలక్టోరల్ బాండ్ల వ్యవహారంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాపై సుప్రీంకోర్టు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. బాండ్ల వివరాలు ఇవ్వకుండా గత ఇరవై ఆరు రోజులుగా ఏం చేశారని ఎస్బీఐని ఘాటుగా ప్రశ్నించింది. ఎలక్టోరల్ బాండ్ల వివరాలను ఎన్నికల సంఘానికి సమర్పించేందుకు జూన్ ముప్పై వరకు గడువును పొడిగించాలని కోరుతూ ఎస్బీఐ దాఖలు చేసిన పిటిషన్ను అత్యున్నత న్యాయస్థానం కొట్టేసింది. మార్చి పన్నెండున బ్యాంకు పని వేళలు ముగిసేలోగా ఎలక్టోరల్ బాండ్ల వివరాలను వెల్లడించాలని ఎస్బీఐని కోర్టు ఆదేశించింది. రాజకీయ పార్టీలకు రహస్యంగా నిధులు అందించడానికి వీలు కల్పించే ఎన్నికల బాండ్ల పథకాన్ని ఫిబ్రవరి పదిహేనున సుప్రీంకోర్టు రద్దు చేసింది. వాటి ద్వారా పార్టీలకు అందిన సొమ్ము ఇచ్చిన దాతల వివరాలను మార్చి ఆరులోగా ఎన్నికల సంఘానికి అందించాలని ఎస్బీఐని ధర్మాసనం ఆదేశించింది. ఆ సమాచారాన్ని మార్చి పదమూడులోగా బహిరంగపరచాలని ఈసీకి స్పష్టం చేసింది. ఈ క్రమంలో మరింత గడువు కావాలంటూ ఎస్బీఐని సుప్రీంను ఆశ్రయించింది. దీనిపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం సోమవారం విచారణ జరిపింది.
గత నెల ఇచ్చిన తీర్పు ప్రకారం విరాళాల వివరాలు వెల్లడించాలని మేము ఆదేశించాం. మీరు ఇలా అదనపు సమయం కోరుతూ మా దగ్గరకు రావడం చాలా తీవ్రమైన విషయం. మా తీర్పు స్పష్టంగా ఉంది. గత ఇరవై ఆరు రోజులుగా మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? మీ దరఖాస్తులో ఆ విషయాలు ఏవీ లేవు అని ధర్మాసనం ఎస్బీఐని ప్రశ్నించింది. ఎస్బీఐ ఆ సీల్డ్ కవర్ను తెరిచి ఎన్నికల సంఘానికి సమాచారం ఇవ్వాల్సిందేనని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు తీర్పుతో ఎలక్టోరల్ బాండ్లు కొనుగోలు చేసిన వారి వివరాలు త్వరలోనే బహిర్గతం ఇవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. భారత రాజ్యాంగం మార్పుపై కర్ణాటకకు చెందిన బీజేపీ ఎంపీ, కేంద్ర మాజీ మంత్రి అనంతకుమార్ హెగ్డే మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజ్యాంగానికి మార్చేందుకు వీలుగా బీజేపీకి లోక్సభలో మూడింట రెండొంతుల మెజార్టీ ఇవ్వాలని ఆయన ప్రజలను కోరారు. రాజ్యాంగాన్ని సవరించేందుకు వీలుగా లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి మూడింట రెండొంతుల మెజారిటీ కట్టబెట్టాలంటూ ఆ పార్టీ ఎంపీ, కేంద్ర మాజీ మంత్రి అనంతకుమార్ హెగ్డే చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. కర్ణాటకలోని కల్వార్లో బహిరంగ సభలో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. రాజ్యాంగాన్ని మార్చవచ్చునని పార్టీ ఎంపీ అనంతకుమార్ హెగ్డే చేసిన వ్యాఖ్యలపై బీజేపీ స్పందించింది. ఆయన ప్రకటన పార్టీ వైఖరిని ప్రతిబింబించడం లేదని పేర్కొంది. ఆయన చేసిన వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలని ఆ ఎంపీని కోరతామని కూడా పార్టీ తెలిపింది. కాగా బీజేపీ ఎంపీ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ తీవ్ర స్థాయిలో మండిపడింది. రాజ్యాంగాన్ని తిరగరాసి సర్వనాశనం చేయాలన్న బీజేపీ ఆర్ఎస్ఎస్ రహస్య అజెండా మరోసారి బట్టబయలైందని పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే దుయ్యబట్టారు. మున్ముందు ఎన్నికలతో నిమిత్తమే లేకుండా నియంతృత్వ పాలనకు మోదీ సర్కార్ ప్రయత్నిస్తోందని ఎక్స్లో ఆయన ధ్వజమెత్తారు. రాజ్యాంగాన్ని ఎలాగోలా సర్వనాశనం చేయాలన్న ప్రధాని మోడీ సంఘ పరివార ఉద్దేశాలే హెగ్డే నోట వెలువడ్డాయని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆరోపించారు. వారికి న్యాయం, సమానత్వం, పౌర హక్కులు, ప్రజాస్వామ్యం అంటే అంతులేని విద్వేషమని ఆరోపించారు. రాజ్యాంగ పీఠికలో లౌకిక అనే పదాన్ని తొలగిస్తామని గతంలో వ్యాఖ్యానించిన అనంతకుమార్ హిందువులకు అనుకూలంగా దేశ రాజ్యాంగాన్ని మార్చేస్తామని తాజాగా పేర్కొనడం దేశ రాజ్యాంగంపై ఆయనకు గౌరవం లేదని తెలుస్తోంది. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ భారత మాజీ క్రికెటర్ యూసుఫ్ పఠాన్ను లోక్సభ అభ్యర్థిగా బెర్హంపూర్ పార్లమెంట్ స్థానానికి టికెట్ కేటాయించింది. కాగా పార్లమెంట్లో కాంగ్రెస్ పక్ష నేత అధీర్ రంజన్ చౌదరి బెర్హంపూర్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఐదు పర్యాయాలుగా ఆయన ఇక్కడ నుంచి గెలుస్తున్నారు. మరోవంక తన అభ్యర్థిత్వంపై యూసుఫ్ పఠాన్ స్పందిస్తూ కోల్కతా నైట్ రైడర్స్ కేకేఆర్కి ఆడుతున్నప్పుడు పశ్చిమ బెంగాల్ నుండి తనకు అపారమైన ప్రేమ లభించిందని, వారికి తిరిగి సేవ అందజేస్తానని మాజీ క్రికెటర్ యూసుఫ్ పఠాన్ చెప్పారు.
ఇండియా టుడే టీవీతో మాట్లాడుతూ, ప్రజల కోసం పనిచేసేందుకు తృణమూల్ కాంగ్రెస్ టీఎంసీ నాకు అవకాశం ఇచ్చింది. పార్లమెంట్లో ప్రజల గొంతుగా మారడానికి నేను సిద్ధంగా ఉన్నానంటూ తనకు టికెట్ కేటాయించడంపై పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి కృతజ్ఞతలు తెలిపారు. ప్రజాప్రతినిధులుగా పేద అణగారిన ప్రజల అభ్యున్నతి నా కర్తవ్యం, దాన్ని నేను సాధించాలని ఆశిస్తున్నాను అని మాజీ ఆల్రౌండర్ ఎక్స్లో పేర్కొన్నారు. అధీర్ రంజన్ చౌదరితో తనకు గల పోటీ గురించి మాట్లాడుతూ, అంతా మారిపోతుంది, అది మంచికే జరుగుతుంది. ఇక్కడి ప్రజలు నన్ను ప్రేమిస్తారు, వారికి నా సహాయం అందించ అందించాలనుకుంటున్నానని పేర్కొన్నారు. లోక్సభ ఎన్నికల్లో టీఎంసీ తరఫున పోటీ చేయబోతున్న యూసుఫ్ పఠాన్ను తమ్ముడు ఇర్ఫాన్ పఠాన్ ఎక్స్లో అభినందించారు. నీ సహనం, దయ, పేదలకు సహాయం, అధికారిక పదవి లేకపోయినా ప్రజలకు సేవ చేయడం వంటి అంశాలు మిమ్మల్ని గెలిపిస్తాయి. రాజకీయ పాత్రలో నువ్వు సులభంగా ఇమిడిపోతావనిపిస్తోంది. నువ్వు ఎంపీగా ఎన్నికైతే నిజంగా ప్రజల దైనందిన జీవితాల్లో మార్పు తెస్తావని ఇర్ఫాన్ పఠాన్ ఆకాంక్షించారు. కోల్కతాలోని బ్రిగేడ్ పరేడ్ గ్రౌండ్లో జరిగిన మెగా ర్యాలీలో లోక్సభ ఎన్నికలకు నలభై రెండు మంది అభ్యర్థులతో కూడిన జాబితాను టీఎంసీ విడుదల చేసింది. యూసుఫ్ పఠాన్తో పాటు ఆసన్సోల్ నుంచి పోటీ చేసిన ప్రముఖ బాలీవుడ్ నటుడు శత్రుఘ్న సిన్హా, హుగ్లీ నుంచి టాలీవుడ్ నటులు రచనా బెనర్జీ, మేదినీపూర్కు చెందిన జూన్ మాలియా, మటల్ ఘటల్ నుంచి దీపక్ అధికారి పేర్లను ప్రకటించారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తోంది. ఎన్నికల హామీలైన ఆరు గ్యారంటీల్లో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి నేడు భద్రాచలంలో ప్రారంభించారు. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన ఆరు గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ పార్టీ వేగంగా చర్యలు చేపడుతోంది. అందులో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి నేడు శ్రీకారం చుట్టింది. భద్రాచలంలో ఏర్పాటు చేసిన ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఇందిరమ్మ పథకంలో పేదలకు స్థలంతో పాటు రూ ఐదు లక్షలు కేటాయించనున్నారు. మొదటి విడతలో సొంత స్థలం ఉన్న వారికి రూ ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభిస్తుంది. ఏటా నాలుగున్నర లక్షల ఇళ్లు నిర్మించాలని నిర్ణయించింది. ఈ ఏడాది ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను మంజూరు చేసింది. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం తెలంగాణ సర్కార్ హడ్కో నుంచి రూ మూడు వేల కోట్ల రుణం కూడా తీసుకుంది. లబ్ధిదారులకు తెల్ల రేషన్ కార్డుతో పాటు సొంత స్థలం లేదా ప్రభుత్వం ఇచ్చిన భూమి ఉండాలి. గుడిసె ఉన్న గడ్డితో పైకొప్పును నిర్మించిన ఇల్లు లేదా మట్టి గోడల తాత్కాలిక ఇల్లున్న ఇందిరమ్మ పథకానికి అర్హులుగా పేర్కొన్నారు.
అద్దె ఇంట్లో ఉంటున్నా, వివాహమై ఉమ్మడి కుటుంబంలో ఉంటున్నా పథకానికి అర్హులే. ఒంటరి, వితంతు మహిళలు లబ్ధిదారులుగా ఎంపిక కావచ్చు. ఇందిరమ్మ ఇంటిని మహిళ పేరు మీదే మంజూరు చేస్తారు. ఇంట్లో వితంతు ఉంటే ఆమె పేరిటే ఇస్తారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని సంప్రదించి గ్రామ వార్డు సభల్లో ఆమోదం పొందిన తర్వాత లబ్ధిదారులను కలెక్టర్ ఎంపిక చేస్తారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు పరుస్తోంది. ఇప్పటికే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ నిధుల పెంపు, ఐదు వందలకే గ్యాస్, తాజాగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని చేపట్టింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై నకిలీ వార్తలు ప్రచురించిన న్యూస్ ట్యాప్ వెబ్సైట్పై కాంగ్రెస్ పార్టీ మరో ఫిర్యాదు చేసింది. సీఎం రేవంత్, తెలుగుదేశం పార్టీ అధినేత ఎన్ చంద్రబాబు నాయుడు మధ్య ఓ సమావేశం జరిగిందని, బీజేపీతో టీడీపీ పొత్తు పెట్టుకున్నప్పటికీ ఇరు వర్గాలు ఒకరికొకరు సహాయం చేసుకునేందుకు అంగీకరించారని ఈ పోస్టులో ప్రచారం జరిగింది. తెలంగాణలో వచ్చే లోక్సభ ఎన్నికల్లో కొంత ప్రయోజనం ఉండాలనే ఉద్దేశంతో పొందాలనే ఉద్దేశంతో కూడా ఈ వార్తా కథనాన్ని ప్రచురించినట్లు టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షుడు కె కుమార్ రావు సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇదే అంశంపై కొద్ది రోజుల క్రితం T P C C working president Mahesh Kumar Goud కూడా నగర పోలీసులకు ఫిర్యాదు చేశారు. చంద్రబాబు నాయుడు ఉన్న సమయంలోనే రేవంత్ రెడ్డి బేగంపేట విమానాశ్రయం నుంచి వెళ్లిపోయారని వారిద్దరూ తమ ఫిర్యాదులో పేర్కొన్నారు. తెలంగాణ ఓటర్లను తప్పుదారి పట్టించేందుకు రేవంత్ రెడ్డి పరువు తీయడానికి ఉద్దేశపూర్వకంగానే తప్పుడు వార్తలను ప్రచారం చేస్తూ నమస్తే తెలంగాణ వార్తను ప్రచురించింది. Printer D Damodar Rao, Namaste Telangana editor T కృష్ణమూర్తిపై చర్యలు తీసుకోవాలని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ కోరారు. ఆయన బేగంపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తెలంగాణ అసెంబ్లీకి గత ఏడాది ఎన్నికలు జరగగా ఈ ఏడాది ఏప్రిల్ మే మధ్య జరగనున్న లోక్సభ ఎన్నికలతో పాటు ఆంధ్ర తన రాష్ట్ర ఎన్నికలను కూడా నిర్వహించనుంది. గత ఏడాది నూట పంతొమ్మిది స్థానాలకు గాను అరవై నాలుగు సీట్లు గెలుచుకుని బీఆర్ఎస్ను కాంగ్రెస్ ఓడించింది. రాష్ట్ర ఎన్నికలలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో ఓడిపోయిన టీడీపీ చివరకు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ మరియు జనసేన పార్టీతో పొత్తు పెట్టుకోగలిగింది. ఏపీలో కాంగ్రెస్ ప్రస్తుతం బలహీనంగా ఉంది. రంజాన్ మాసం కోసం ముత్యాల నగరం హైదరాబాద్ సిద్ధమవుతోంది. పాత నగరం రంజాన్ మాసం సందర్భంగా నగరంలోని మార్కెట్లు ఇరవై నాలుగు గంటల పాటు నడిచే అవకాశం ఉంది.
అధికార వర్గాలు తెలిపిన వివరాల ప్రకారం రాత్రిపూట దుకాణాలు, ఇతర సంస్థలు తెరిచేందుకు వీలుగా కార్మిక శాఖ అనుమతిని మంజూరు చేయనుంది. రంజాన్ మాసం ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్న సందర్భంగా హోటళ్లు, తినుబండారాలు, దుకాణాలు వంటి సంస్థలు తెరిచి ఉంచేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ పలువురు దుకాణ యజమానులు కార్మిక శాఖను ఇప్పటికే వినతిపత్రం కూడా సమర్పించారు. త్వరలో అనుమతి జారీ చేయనున్నారని, పవిత్ర మాసంలో ఈ సంస్థలు తెరిచి ఉండవచ్చని సమాచారం. అయితే లోక్సభ ఎన్నికల షెడ్యూలును ప్రకటించిన వెంటనే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ హైదరాబాద్లోని ఇరవై నాలుగు గంటల మార్కెట్పై కొన్ని షరతులు పెట్టే అవకాశం ఉంది. మరోవైపు అదనపు గంటల పని కోసం యాజమాన్యం ఉద్యోగులకు ఓవర్ టైం చెల్లింపును అందించాల్సి ఉంటుంది. ఇరవై నాలుగు గంటల పాటు మార్కెట్ తెరిచి నిజంగా వ్యాపారులకు ఈ రంజాన్ మాసంలో ఓ వరంగా మారనుంది. రంజాన్ మాసంలో రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇరవై నాలుగు గంటల సదుపాయం ఇటు వ్యాపారులకు అటు వినియోగదారులకు ఉపయోగపడుతుంది. ప్రజలు తమ ప్రార్థనలకు భంగం కలగకుండా షాపింగ్ కోసం ఏ సమయంలోనైనా వచ్చేందుకు వీలు కల్పించినట్టు అవసరం అవుతుంది. గుల్జార్ హౌస్ మార్కెట్లో అత్యంత ఖరీదైన ముత్యాల నుంచి సేఫ్టీ పిన్ల వరకు ప్రతి చిన్న వస్తువులను కొనుగోలు చేయవచ్చు. మదీనా బిల్డింగ్, మొగల్పురా మధ్య పాదరక్షలు, గృహోపకరణాలు, దుస్తులు, పెళ్లి దుస్తులు, సంప్రదాయ దుస్తులు, క్యాప్స్, బ్యాంగిల్స్, ఇతర వస్తువులు లభిస్తాయి. ఇఫ్తార్ సమయంలో షాప్ కీపర్లు, కస్టమర్లు తమ రోజాను విరమించేందుకు వీలుగా పండ్లను అందించడం ఓ రివాజుగా మారింది. పోలీసులు ప్రత్యేక ఏర్పాట్లు ప్రజల రద్దీని దృష్టిలో పెట్టుకుని వ్యాపార సముదాయాలు, రద్దీ ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు కఠినతరం చేస్తే చేసే అవకాశం ఉంది. వాహనాలు ఎక్కడ పడితే అక్కడ ఆపకుండా పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేయనున్నారు. పోలీసులు జీహెచ్ఎంసీ సమన్వయంతో పాతబస్తీ మార్కెట్కు షాపింగ్ చేసేందుకు వచ్చేవారి కోసం వాహనాల పార్కింగ్ ఏర్పాట్లు చేస్తారు. Charminar Nizamia hospital, Mufidul Anam school, Aliza Kotla, Sardar Mahal complex, Moti Galli పాత office, Urdu Maskan auditorium, Khilwat, S Y J complex, Pathargatti, Quli Qutb Shah stadium, high court road, పాత బస్టాండ్, చార్మినార్ కాంప్లెక్స్, మొత్తిగుల్లి ఖానా వంటి ప్రాంతాల్లో పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేసే అవకాశం ఉంది. నెక్నాంపూర్ చెరువు బఫర్ జోన్ పరిధిలో నిర్మిస్తున్న కోట్లాది రూపాయల విలువైన అక్రమ నిర్మాణాల కూల్చివేత మొదలైంది. మిగతా విల్లాలు త్వరలో ధ్వంసం కానున్నాయి. దాదాపు నాలుగు వేల ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఒక్కో విల్లా ధర మార్కెట్ అంచనాల ప్రకారం రూ నాలుగు పాయింట్ ఐదు కోట్ల ధర పలుకుతోంది. హైదరాబాద్ మణికొండలో అక్రమంగా నిర్మించిన కోట్లాది రూపాయల విలువైన విల్లాలు త్వరలో ధ్వంసం కానున్నాయి. ఇక్కడ G V N lake view villas project కింద బఫర్ జోన్లో పంతొమ్మిది విల్లాలున్నాయి.
వీటిలో ఆరు నిర్మించారు, ఇంకొక నాలుగు నిర్మాణంలో ఉన్నాయి, తొమ్మిది పునాది దశల్లో ఉన్నాయి. ఈ ఐదు బీహెచ్కే విల్లాల్లో ఇంకా ఎవరూ చేరలేదు. మొన్న గురువారం నుంచి వీటిని తొలగించేందుకు మార్గం సిద్ధమైంది. ముందుగా తొమ్మిది విల్లాల సరిహద్దులను కూల్చివేస్తామని మణికొండ మండలం నీటిపారుదల ఉమ్మడి ప్రాంతం అభివృద్ధి సిఏడి శాఖకు చెందిన అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ తెలిపారు. మిగిలినవి కూడా కూల్చివేస్తామని ఆయన తెలిపారు. చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోని బఫర్ జోన్లో అక్రమంగా విల్లాలు నిర్మిస్తున్నారని స్థానికులు రంగారెడ్డి కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో ఈ చర్య తీసుకున్నారు. ఈ ప్రాజెక్ట్ కోసం దాదాపు పది ఏళ్ల క్రితం నాలుగు ఎకరాలకు పైగా కొనుగోలు చేసినట్లు రెవెన్యూ శాఖ అధికారులు తెలిపారు. విల్లాల నిర్మాణానికి మణికొండ మున్సిపాలిటీ అనుమతి ఇచ్చింది. అనుమతి ఇచ్చే సమయంలో ఇన్ఛార్జిగా ఉన్న మున్సిపల్ కమిషనర్ మీడియాతో మాట్లాడేందుకు నిరాకరించారు. మేము ఈ విల్లాలను కూల్చివేయడం ఇది మొదటిసారి కాదు. దాదాపు మూడు సంవత్సరాల క్రితం మేము ఒకే స్థలంలో మూడు నిర్మాణంలో ఉన్న విల్లాలను కూల్చివేశాము. అయితే వాటిని ఇటీవల పునర్నిర్మించారు. డిపార్ట్మెంట్ నోటీసుకు వ్యతిరేకంగా వెళ్లినందుకు మేము వాటిపై క్రిమినల్ ఫిర్యాదు చే రెవెన్యూ అధికారి ఒకరు తెలిపారు. ఈ నెల ప్రారంభంలో తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి చెరువును ఆక్రమించినందుకు నిర్మాణ సంస్థలకు షోకాజ్ నోటులు అందజేసింది. ఈరోజు మణికొండ మున్సిపాలిటీ అధికారులు నెక్నాంపూర్ చెరువు వద్ద జాయింట్ సర్వే నిర్వహించారు. ఎఫ్టీఎల్ పరిధిలో ఎలాంటి ఆక్రమణలు కనిపించలేదు. బఫర్ జోన్లో లేబర్ క్యాంపులకు తాత్కాలికంగా కొన్ని షెడ్లు ఉన్నాయి. వాటిని పదిహేను రోజుల్లోగా తొలగించాలని బిల్డర్లకు నోటీసులు జారీ చేశామని ఎక్స్లో మున్సిపల్ అధికారులు పోస్ట్ చేశారు. చెరువుల వద్ద బఫర్ జోన్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దన్న ప్రభుత్వ ఆదేశాలను బేఖాతరు చేస్తున్న బిల్డర్లు ఇప్పటికైనా జాగ్రత్త పడతారో లేదో మరి. పాలస్తీనాపై ఇజ్రాయెల్ దమనకాండ కొనసాగుతుంది. మరో వంక కాల్పుల ఒప్పందం కోసం చర్చలు ఓ కొలిక్కి రావడం లేదు. ఈ నేపథ్యంలో హమాస్ చీఫ్ మాట్లాడుతూ, గాజాపై యుద్ధాన్ని ముగించకుండా ఇక్కడ నుండి మనం శత్రుదేశం నిష్క్రమించని పక్షంలో మేము ఎలాంటి ఒప్పందాన్ని కోరుకోవడం లేదు అని Hamas chief Ismail Haniyeh television ప్రసంగంలో అన్నారు. ఇజ్రాయిల్ ప్రతిసారి ఒప్పందంలోని ప్రాథమిక సూత్రాలకు కట్టుబడి ఉండదని హనియే చెప్పారు. అయినప్పటికీ మేము చర్చలను కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నాం అని ఆయన నొక్కి చెప్పారు. ఇజ్రాయిల్ గాజా లోపల ఉన్న ఆక్రమిత సైన్యం బలగాల ఉపసంహరణ ఎలాంటి వ్యాఖ్యలు చేయడం లేదు అని చెప్పారు. స్వస్థలాలకు వదిలి వెళ్లిన వారిని తిరిగి రప్పించేలా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు.
యుద్ధాన్ని నిలిపేసేటందుకు సమగ్ర ఒప్పందానికి రావడానికి ఐదు సూత్రాలను పునరుద్ఘాటించారు. వాటిలో సమగ్ర కాల్పుల విరమణ, గాజాలో నుండి ఇజ్రాయెల్ సైన్యాన్ని పూర్తిగా ఉపసంహరించుకోవడం, ఎటువంటి షరతులు లేకుండా నిరాశ్రయులైన వారిని తిరిగి వచ్చేలా చూడాలి, మానవతా సమస్యలను పరిష్కరించడం, పునర్నిర్మాణం, ముట్టడిని ముగించడం, ఆపై ఖైదీలను మార్పిడి ఒప్పందానికి చేరుకోవడం. గాజాపై యుద్ధాన్ని ఆపడానికి ఇజ్రాయెల్ స్పష్టమైన హామీలు ఇవ్వకుండా తప్పించుకుంటోందని ఆయన ఆరోపించారు. మరోవంక ఐదు నెలల ఇజ్రాయెల్ వైమానిక దాడుల తర్వాత గాజాలోని పాలస్తీనియన్లు రంజాన్ను స్వాగతించారు. గాజాలో ఇప్పటిదాకా ముప్పై ఒక్క వేల మంది మరణించారు. తొంభై శాతం గాజన్లు ఆకలితో అలమటిస్తున్నారు. కాల్పుల విరమణ పాటించకపోవడంతో అన్నార్తులకు సాయం అందించడం క్లిష్టంగా మారింది. దీంతో సముద్ర మార్గం ద్వారా సహాయం రాక కొంత ఉపశమనం కలిగి చేకూరగలదని భావిస్తున్నారు. ఐక్యరాజ్య సమితి విభాగాల అభ్యర్థనలను ఇజ్రాయెల్ ఖాతరు చేయకపోవడంతో యుద్ధం ప్రభావిత ప్రాంతాలకు ఆహారం, వైద్య సామగ్రిని అందించడం క్లిష్టంగా మారింది. ఇక మానవతా సాయాన్ని అందించడానికి ప్రత్యామ్నాయ మార్గాల కోసం చూస్తుండటంతో సమీప భవిష్యత్తులో కాల్పుల విరమణ సమీపంలో ఉండకపోవచ్చనే భయాలను పాలస్తీన్లో ఉంది. కాల్పుల విరమణ ద్వారా పవిత్ర రంజాన్ మాసంలో గాజావాసులకు కొంతైనా సాంత్వన చేకూరుతుందని భావిస్తే ఇప్పట్లో అది తేలకపోవడంతో పాలస్తీనా ప్రజలకు కష్టాలు తప్పేట్లు లేదు. వార్తలు ముగించే ముందు విశేషాలు మరోసారి. ఎస్బీఐ ఎలక్టోరల్ బాండ్ల పిటిషన్ను రద్దు చేసిన సుప్రీంకోర్టు రేపటిలోగా వివరాలు ఇవ్వాలని ఆదేశం. రాజ్యాంగాన్ని మారుస్తాం అన్న కర్ణాటక ఎంపీ, ఆ వ్యాఖ్యలు ఎంపీ వ్యక్తిగతమన్న బీజేపీ. బెహరంపూర్ లోక్‌సభ అభ్యర్థిగా యూసుఫ్ పఠాన్ను ప్రకటించిన మమతా బెనర్జీ. భద్రాచలంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డిపై నకిలీ వార్తలు ప్రచురించిన న్యూస్ టాప్ వెబ్సైట్పై మళ్లీ ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ పార్టీ. రంజాన్ సందర్భంగా హైదరాబాద్లోని మార్కెట్ ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటాయి. నెక్నాంపూర్ చెరువులో అక్రమంగా నిర్మిస్తున్న విల్లాల కూల్చివేత. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.